అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని నా దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు బ్రదర్ ఉమ్మిడి చిన్న తుని. అదేవిధంగా ఆ, ఈ సంవత్సరంలో లాస్ట్ ఆదివారంలో మనం ఉన్నాం. ఆ, ఈ చివరి ఆదివారం వరకు కాచి కాపాడిన దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలి. అదేవిధంగా దేవుడు మనల్ని ఎన్నో అద్భుతమైన కార్యాలతోనూ అద్భుతమైన ఆ, ఎన్నో దీవెనలతోనూ మనం సంవత్సరం అంతా కాచి కాపాడాడు. అదేవిధంగా చాలామంది ఎన్నో ఇబ్బందుల్లోనూ ఎన్నో అప్పుల్లోనూ ఈ సంవత్సరం అంతా కూడుకుపోయారు. ప్రతి ఒక్కరు కూడా అప్పుల నుంచి కొత్త సంవత్సరంలో పైకి లేవాలని, అప్పులని తీరిపోవాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఆ, కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనము, నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నీ సన్నిధిలో ఒక్క దినం గడిపితే వెయ్యి దినములతో సమానం. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుడితోనే ఉండాలి, దేవుడితో నడవాలి. ఎటువంటి చెడు దారికి వెళ్ళకూడదు, ఎటువంటి చెడు అలవాట్లకి వెళ్ళకూడదు. అదేవిధంగా మనం ఎంతో శ్రద్ధగా దేవుణ్ణి చూస్తే మన కూడా మన జీవితాన్ని అంతే శ్రద్ధగా, అంతే శ్రేష్టంగా, అంతే సంపదతో, అంతే అభివృద్ధితో మనం జీవిస్తాం. ప్రతి ఒక్కరు కూడా దేవుడి సన్నిధికి వెళ్ళి మనం ఆ, ఆధ్యాత్మికంగా ఎదగాలని, భయభక్తులతో ఉండాలని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.